అరే ఎందుకు ఏడుస్తున్నావురా?
నాకు కల వచ్చిందిరా. అరే కలొస్తే ఏడుస్తారు రావులే, నన్ను కొట్టిన కూడా ఏడవను రా నేను. మనం పెద్ద అయినాక విడిపోయినట్టు కల వచ్చిందిరా.
అరే ఏడవకురా, చార్మినార్కి 4 స్తంభాల లెక్క మనం పెద్దయినా కూడా కలిసే ఉంటాం రా, ఇడిపోం. హే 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 హే, ఎందుకురా ఆపినావు?
అరే గీ ప్రీతం గానికి పెద్దయినాక గడ్డాలు మీసాలు వస్తే ఎట్లుంటాడో కదరా.
जन जमीन और जेवर, जन मतलब औरत, जन जमीन और जेवर कुछ ना साथ जाएगा, खाली हाथ आया है खाली हाथ जाएगा।
వాह
वाह वाह,
వా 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 వా. అరే అరే, ఈడు చిన్నప్పుడు ఇరానీ కేఫ్ లో కవితలు రాశాడ్రా.
కవిత షేర్ షాయరీ బే.
అదే షేర్ షారీరా. ఒక్కడివే ఉన్నా 1/2 చెప్పు, ఒక్కడివే ఉన్నా 1/2 చెప్పు, ఎవరైనా రావచ్చు, సీటు ఖాళీగుంచు.
అద్దరు కొట్టేశారా.
అబా బా బా బా, మాడాలా రే మాడాలా నై జీతా.
అరే ఇవన్నీ సరే గాని చాయ్ జబ్బే.
సండే రోజు చాయ్ ఉండదు.
అరే డబ్బులు వాడు ఇస్తాడ్రా.
ఇస్తాను రా బాబు.
అయితా ఓకే. ఏయ్ 2x4 చాయ్ తీసుకోరా.
డబ్బు వాడు ఇస్తాడు బే, 2x3 by ఏంటి రేయ్, 4 కూల్ డ్రింక్ పట్టరారా. లేయర్
లేయర్ అంటే ఏంట్రా?
బ్రాయిలర్.
బ్రాయిలర్ అంటే ఏంట్రా చెప్పురా.
ఏయ్ ఈ షాప్లో కమెంట్స్ ఏంట్రా, బిజినెస్ చలా జాయేగా నారే.
చెప్పురా, బ్రాయిలర్ అంటే ఏంట్రా?
అరే దున్నపోతు, లేయర్ అంటే ఆంటీల్రా, బ్రాయిలర్ అంటే మస్తు మస్తు పోరీలు.
అంటే ఏంద్రా?
అరే బ్రాయిలర్ అంటే టేస్ట్, లేయర్ అంటే వేస్ట్.
లేయర్ కూడా బాగుంటుంది కదరా.
అబ్బో
పెద్ద టేస్ట్ ఉందిరా వాడికి.
చాలుందిరా ఇంకి.
రే జోధా అక్బర్ సినిమాకి వస్తున్నారా? రే నువ్వు వస్తున్నారా?
లేదు లేదు, Business important.
అరే ఇయాలి బాసు పబ్బుకెళ్తుండ్రా, సినిమా గినిమా జాంతానే క్యా.
పబ్బా? అబ్బా పబ్బా,
పబ్ అంటే ఏంట్రా?
పబ్ అంటే ఒక స్వీట్ దెబ్బ.
పబ్బు మస్తుందిరా, జబర్దస్త్ డాన్స్ చేస్తుర్రు.
యాదగిరి, ఓ యాదగిరి, ఇక్కడ నించున్నావేంటి?
ఏంటి యాదగిరి? రా,
వస్తున్నా మేడం, వస్తున్నా.
ఇదేం ఆఫీస్ కాదు, రా, ఫీల్ ఫ్రీ, కూర్చో.
కుర్చీ తెచ్చుకో.
లేదు నేను ఇక్కడ నిల్చుంటాను, మీరు కూకోండి,
అరే కూర్చో,
కూర్చోమంటే
మీరు కూకోండి మేడం.
కూర్చో యాదగిరి,
కూర్చో.
కమాన్.
అరే అబ్బా
చేతులు కట్టుకున్నావేంటి? తీసే.
ఉండని మేడం, అరే
అరే
ఎలా ఉంది యాదగిరి? బాగుందా?
బాగుంది మేడం.
అరే
పర్లేదు మేడం.
కూర్చో.
పర్లేదు మేడం.
ఇక్కడ కూర్చో.
మేడంకి హ్యాపీ జ్యూస్ హ్యాపీ.
అరే యాదగిరి,
అక్కడ పోయి డాన్స్ చేయొచ్చా?
అరే యాదగిరి, నేను తీసుకొచ్చిందే డాన్స్ చేయడానికి యాదగిరి.
కాకపోతే అక్కడ కపుల్స్ మాత్రమే డాన్స్ చేయాలి.
అయ్యయ్యో, మరి మరి ఎట్లా మేడం?
పర్లేదులే, ఇక్కడ చేసేయ్.
ఇక్కడ చేయొచ్చా?
చెయ్యి యాదగిరి, కుమ్మై.
సార్ మీరు ఫస్ట్ డాన్స్ చేస్తే నేను చేస్తాను సార్.
యాదగిరి చేసేద్దాం, నీకన్నా ఎక్కువ యాదగిరి.
సరే, మీరు కూడా చేయండి.
చల్ చలో చలో.
వా
12 దాటిపోయింది. పబ్లు అన్ని క్లోజ్ చేస్తారు. పాపలు ఇంకా రాలేదు. ఎక్కడ్రా నా మిడ్ నైట్ మసాలా?
సార్ వస్తున్నారు సార్,
వచ్చేస్తున్నారు.
రండి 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 రండి. ఆపు.
ఆగండి ఆగండి ఆగండి.
Don't touch. నేనే చూస్తాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఏదో ఆను ఆను ఆను.
ఎంతసేపు రా టెస్టింగ్?
సార్ పబ్బు నుంచి వస్తున్నారు కదా సార్, ఎంత గబ్బు కొడుతున్నారు టెస్ట్ చేస్తున్నాం సార్.
బ్రీతన్ లేజర్తో సార్.
తొందరగా పంపండి పాపని ఇక్కడికి.
సార్ ఇంకా పాపలు వస్తున్నారు సార్.
అందరినీ క్యూలో పెట్టండి. పబ్బు నుంచి వస్తున్నారా?
అవును, వీకెండ్ కదా సార్.
లైసెన్స్ ఉందా?
ఉంది సార్.
ఆర్సీ ఉందా?
చూపించనా సార్?
ఏం చేసి వస్తున్నారు?
చిన్న పార్టీ సార్.
హెల్మెట్ ఎక్కడా?
ఈ 500 తీసుకొని వదిలేండి sir.
No money. Inspector Nookaraju చాలా strict, very strict, nothing but strict.
ఈడిదేండో మనదెన్నెవడో.
Please sir వదిలేండి సార్.
ఈడు సీఎం డాన్సర్ టైప్, ఈడు బాగుపడ్డు మళ్ళీ బాగుపడినాడు.
సాంబా సాల్సా నాకు కూడా వస్తుంది, నీకే కదరా. చూడండి పాపలు చూడండి. Yeah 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 ఉవ్వ, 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 yeah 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 yeah.
Good morning madam.
రాగానే కలవాలని చెప్పలేదా? నీకు స్పెషల్గా ఇన్విటేషన్ పంపాలా?
Sorry madam.
ఈ సారీలకి ఏం తక్కువ లేదు. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాజెక్ట్ మనకి చాలా ఇంపార్టెంట్. దీని value 750 crores. Do you know that?
Yes madam.
మన కంపెనీ భవిష్యత్, ప్రెస్టీజ్ దానిపైన ఆధారపడి ఉంది. ఇది ఎలాగైనా మనకి రావాలి. ఆ మేల్కోటి కంపెనీ కూడా దీనికి ట్రై చేస్తుంది.
ఎస్.
నువ్వేం చేస్తావు నాకు తెలియదు. వాళ్ళ ప్రపోజల్స్ అన్నీ ఎప్పటికి అప్పుడు నాకు తెలియాలి. Understand? You can go now.
ఇదిగో నేను చెప్పేది మంచిగాను. రేపు పొద్దుగాల కల్లాగా సీట్ దిగు, మావాడు ఎక్కుతాడు. సమాజైందా? ఆడిదాని అని ఊరుకున్నా, లేకపోతే ఎప్పుడో కథమైపోతుండే. గిట్లా కానీ జరగలేదనుకో నీ కూతుర్ని ఎత్తుకపోతా. సమజైందా? ఫోన్ పెట్టు.
Good morning sir.
Good morning. बैठिए साहब। आप तो कोर्ट के टाइम को पक्का आ गए साहब। आज तो संडे है, आप सिविल ड्रेस में भी आ सकते थे, पूरे ड्रेस के साथ आ गए आप।
మీరైనా కోర్టు అయినా ఒకటే కదా, ఎంతైనా టైంకి రావాలి, పద్ధతిగా ఉండాలి.
आप जैसे लोगों से कानून में विश्वास बढ़ता है।
Thank you, thank you.
बोलिए लायर साहब, कहाँ तक हुआ, कब फैसला होगा?
ఎప్పుడే ఉంది సార్, పైసలుంటే రేపే ఫైనల్.
जी अच्छा, जी अच्छा।
కేసు ఫైనల్ హీరింగ్ వచ్చేసింది.
अच्छा।
రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ మనకు ఫేవర్ గా వచ్చిందనుకో, కేసు మందే.
अब क्या करना లాయర్ సాహబ్?
ఇప్పుడు మనం ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు అందరినీ మేనేజ్ చేయాలి.
మేనేజ్ కరో సాబ్.
కోటి రూపాయలు జరూరుగా సర్దాలి. 100 ఎకరాల ఆస్తి కదా, ఆ మాత్రం ఖర్చు అవుతుంది.
క్యా కర్నా అభి?
సుబ్బారెడ్డి గారు.
వస్తున్నా లాయర్ గారు.
సుబ్బారెడ్డి గారు,
ये क्या है? ये क्या है जी?
మన శంషాబాద్ ల్యాండ్ అగ్రిమెంట్ చేస్తే కోటి రూపాయలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు.
లాయర్ సాబ్, ఇది ఎంతకు ముందు వేరే పార్టీకి అగ్రిమెంట్ చేసిన కదా.
ఓ చూడదు, అంతకన్నా ముందు రేటు వేసి సంతకం చేస్తే చాలు.
తక్లీఫ్ అవుతుంది కదా సార్.
ఈ తక్లీఫ్ అంతా ఈయన చూసుకుంటాడు, ముందు సంతకం పెట్టండి. Cash ready.
Nawab భయపడొద్దబ్బా, మీ అంతా సంతకం పెట్టు, సేమంతా నీ అనుకుంటుంది.
My హూనా. Fee fee.
सलाम अलैकुम। नवाब साहब, क्या हुआ, परेशान लग रहे? और वो दो आदमी गए अभी अभी, लॉयर और उसके साथ और एक आदमी, कौन है वो लोग? नवाब साहब क्या हो गया? और ये फाइल क्या है? हाँ
क्या बोलूं बेटा, मामा बोल के माफिया का बहुत बड़ा गुंडा है।
हाँ हाँ अच्छा,
क्या करूं बेटा, 100 एकड़ का कुकटपल्ली की जमीन को कब्जा किया, बाउली के बाजू छोटा सा घर दिया, मैं किसी को नहीं बताया।
अच्छा।
मैं क्या करूं?
है था, इसीलिए परेशान दिख रहा प्लेयर। हाँ
हेलो।
రే నవాబ్, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? కూకట్పల్లి జమీంది కేసు వాపస్ తీసుకో జల్దీ. సమాజైందా? ఇంకో మాట యాద్ మర్చిగా సైట్ మీదకి పోయావు మావులు చంపేస్తారు.
మామా
మామా
సార్, మైసమేమో చెప్పిందంట కదా సార్, జర ఆమె సంగతి ఏదో చూడండి సార్, అసలే మొగుడులేంది.
What nonsense you are talking. వెళ్ళి సోనిని పిలు.
Yes sir.
Yes sir.
మేకప్లు వేసుకొని తిరగటం కాదు, మా పైకప్లు ఎగిరిపోతున్నాయి. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాజెక్ట్కి చందనా కంపెనీ వాళ్ళు పెట్టిన ప్రపోజల్ హ్యాక్ చేయలేకపోయావో నీ జాబ్ కోసం కొత్తగా ఇంటర్వ్యూ జరపాల్సి వస్తుంది.
Sir.
You can go now. మామా.
ఏ ముసలోడా, ఏమో సైట్ మీదకి ఎంఆర్ఓని కలెక్టర్ని తోలుకొచ్చినావంట, దమాక్ ఇట్లా ఖరాబ్ అయిందా? ఇంకోసారి ఇటువంటి దేడు హుషారీలు చేసినావు అనుకో, ఇంకా బోర్డే కాదు తలకా గిట్లా మారుస్తా. సమజైందా?
అరే సోనీ ఏడుస్తుంది. Soni, what happened Soni?
ఏమైంది? What happen?
కాయకు రోరే?
Please leave me alone.
అరే ఎందుకు ఏడుస్తున్నావు?
She is not telling anything యార్.
Please leave me alone.
ఏమైంది చెప్పు.
Come on
please.
ఏమైంది? ఏమైంది చెప్పు సోనీ, ప్లీజ్.
ఏమైంది మేడం? మళ్ళీ ముసలోడు తిట్టాడా? ఇది రోజు ఉండేదే కదా మేడం. అయినా అందరిలో ఒక చేతో తినాలి, ఇంకో చేతో వదలాలి మేడం. మీరు ఇట్లా బాధపడడం ఏం బాగాలేదు మేడం. ఈ కాఫీ దగ్గర కూల్ అవ్వండి.
ఏంటో యాద్గిరి, నాకు ఈరోజు చాలా బాధగా అనిపిస్తుంది. నా లైఫ్లో నాకెప్పుడు నేను అనాథ అని అనిపించలేదు. నా బాధ ఎవరితో చెప్పుకోవాలి అని చాలా ఏడుపు వస్తుంది.
అదేంటి మేడం?
మీకు మేము అందరం ఉన్నాం కదా మేడం. అయినా ఆయన మాటలు పట్టించుకోకండి మేడం. ఆయన కోపం నిప్పు మీద ఉప్పు లాంటిది. అయినా మీరు అనాథడం ఏమీ బాగాలేదు మేడం. మేడం, అందరూ ఉన్న వాళ్ళకి నా కుటుంబం అనే స్వార్థం ఉంటుంది మేడం. కానీ మనలాంటి వాళ్ళకి ఈ ప్రపంచం అంతా మన కుటుంబంలో అనిపిస్తుంది మేడం.
అందుకే యాదగిరి, నువ్వంటే నాకిష్టం. ఒంటరిగా ఉన్నా ఎప్పుడూ సంతోషంగా ఉంటావు, అందరినీ నవ్విస్తావు.
మేడం, జీవితం అంటే నవ్వుతూ బతకాలి, నవ్వుతూ చావాలి మేడం. అదే జిందగీ మేడం.
రూపా, టిఫిన్ తాయమ్మా. మామా నమస్తే మామా.
ఏం సర్దార్జీ, షాప్ ఎప్పుడు ఖాళీ చేస్తున్నావు?
మామా కావాలంటే నా ప్రాణాలు తీసుకోండి మామా.
ఏ ఇవన్నీ చెప్పొద్దు.
కానీ నా షాప్ మాత్రం వదిలేయండి. నాకు ఒకే ఒక కూతురు, తల్లి లేని పిల్ల.
గట్లనా?
దండం పెడతాను మామా నీకు, ప్లీజ్.
సరే సరే,
నా కుటుంబాన్ని మాత్రం వదిలేయండి మామా.
ఏమైనా కావాలంటే ఇప్పిస్తా, నువ్వైతే ఖాళీ చేయి.